ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక తరం సీనియర్ నాయకులు అనబడే వాళ్ళు దాదాపు పక్కగా తప్పుకొని ఇంకా వాళ్ళ వారసులు లైన్లోకి వచ్చి రాజకీయం చేసే ఆ ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. ఈ క్రమంలో చాలామంది వారసులు ఈవెన్ మొన్న 2024 ఎన్నికల్లో కూడా వాళ్ళ అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. అండ్ కొందరు వారసులు అయితే చాలా యాక్టివ్గా రాజకీయాలు ప్రజాక్షేత్రంలో చేస్తూ వెళ్తూ ఉన్నారు. అండ్ తాజాగా ఈ లిస్టులోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొత్స సత్యనారాయణ గారి కుమార్తె అనూష తాను కూడా ఈ లిస్టులో చేరబోతూ ఉన్నారు. దాదాపు వచ్చే ఎన్నికల నాటికి ఆమె ప్రత్యక్షంగా ఎన్నికల బరిలో దిగడానికి కార్యాచరణ సిద్ధం చేసి పెట్టుకుంటున్నారు అని చెప్పి అయితే వార్తలు వెలువడుతూ ఉన్నాయి. వాస్తవానికి విజయనగరం జిల్లాలో బొత్స సత్యనారాయణ గారి కుటుంబానికి ఒక తిరుగులేని రాజకీయ ఆధిపత్యం ఉంది, వాళ్ళకంటూ ఒక గుర్తింపు ఉంది. అండ్ బొత్స సత్యనారాయణ గారు సరే వయసు అయింది, ఇంకా సీనియర్ నేత, కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఈ క్రమంలో వాళ్ళ రాజకీయ వారసత్వం మీద ఒక చర్చ స్టార్ట్ అయినప్పుడే వాళ్ళ బొత్స గారి రాజకీయ వారసురాలిగా వాళ్ళ కుమార్తె అంటే డాక్టర్గా సుపరిచితురాలు తను అనుష అని. సో డాక్టర్గా సుపరిచితురాలు, నెక్స్ట్ ఇక రాజకీయాల్లోకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు తాను కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అని చీపురుపల్లి నుంచి బొత్స సత్యనారాయణ గారి కుమార్తె వచ్చే ఎన్నికల్లో పోటీ చేసి గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు అని చెప్పి అయితే వార్తలు వెలువడుతూ ఉన్నాయి. జనానికి డాక్టర్గా తాను తెలుసు కాబట్టి ఇప్పుడు క్షేత్రస్థాయికి వెళ్ళి కొందరిని కలుస్తూ ఉన్నారు. మొత్తం మీద అయితే రాజకీయ ఓనామాలు, పొలిటికల్ కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి ఓనామాలు ఏబిసిడీలు నేర్చుకొని ఉంటారు. మరింతగా రాటు తేలడం కోసం ఇప్పటి నుంచే కొందరు నాయకులను కలుస్తూ ఉండడం, జనాల్ని కలుస్తూ ఉండడం ఇవన్నీ చేస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఉత్తరాంధ్రలో బలమైన రాజకీయ కుటుంబం నుంచి మరో వారసురాలు అయితే తెర మీదకి ఆల్మోస్ట్ వచ్చేసినట్లే. ఒకవైపు ఇక్కడ వంగవీటి రంగా గారి కుమార్తె రాజకీయ రంగ ప్రవేశం మీద, అమ్మ ఆమె పేరు ఆశా కిరణ్, యా, రాజకీయ రంగ ప్రవేశం మీద చర్చ జరుగుతూ ఉండగానే ఆమె ఏ పార్టీలోకి వెళ్తారంటే తానే చెప్పారు, నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటారంటే మొత్తం మీద ఏ పార్టీ అని ప్రకటించలేదు, కానీ దాదాపు రాజకీయాల్లోకి రాబోతున్నాను అని చెప్పి ఆమె డైరెక్ట్గానే చెప్పారు. సో ఏ పార్టీలో చేరతారు తను అనే ఆ చర్చ జరుగుతూ ఉన్నప్పుడే బొత్స సత్యనారాయణ గారి కుమార్తె కూడా క్షేత్రస్థాయిలోకి వెళ్తూ ఉన్నారు, జనాల్ని కలుస్తూ ఉన్నారు. వాళ్ళ తండ్రి గారి వారసురాలిగా నెక్స్ట్ తాను కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో అడుగు పెట్టబోతూ ఉన్నారు అని. మొత్తం మీద 2029 ఎన్నికలు వచ్చేసరికి చాలామంది నేతల వారసులు వారసురాళ్ళే రాజకీయంలో వాళ్ళ అదృష్టాన్ని అయితే పరీక్షించుకోబోతున్నారు. చూద్దాం ఎవరు హిట్టు, ఎవరు ఫట్టు, ఎవరు ఓటములను తట్టుకోగలుగుతారు, ఎవరు విజయాన్ని బాధ్యతగా తీసుకోగలుగుతారు. రాజకీయం, ప్రజా జీవితం అంటే అంత ఈజీ కాదుగా. ఓర్పు, నేర్పు, కష్టాలు, నష్టాలు అన్నీ బేర్ చేసుకుని ఏమంటారు, ఆ మానసిక సంసిద్ధత కూడా చాలా ఇంపార్టెంట్ కదా. గెలిచినప్పుడు ఎవరైనా రాజకీయాలు చేయగలుగుతారు, ఓడినప్పుడు, పార్టీలు అధికారంలో లేనప్పుడు కూడా రాజకీయాలు చేయగలగడమే అసలైన నాయకత్వం అంటే. సరే, ఎంతమంది వారసులు నెక్స్ట్ ఎన్నికలకు బరిలోకి వస్తారు, ఎంతమంది సక్సెస్ అవుతారు అన్నది కాలమే సమాధానం చెప్పాలి.